హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు అయితే విజయవాడ నుంచి హనీ మేడం గారు మా విలేజ్కి వచ్చి మా విలేజ్లో లేడీస్కి అయితే చీరలు తీసుకొచ్చారండి. మంచి మంచి చీరలు అయితే తీసుకొచ్చి మా విలేజ్ వాళ్ళకైతే పంచడానికి వచ్చారండి. చాలా thank you so much madam గారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరే స్వయంగా వచ్చి మా విలేజ్ వాళ్ళకి మీ చేతులతోనే చీరలు అయితే అందిస్తున్నారు. చాలా thank you అండి. అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడి దీవెనలు ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఇదే కదా, ఇదే కదా.
మా రోడ్ ఎలా ఉందండి?
కాదు, ఆ సీత అడవిలోకి వెళ్ళినట్టు మీరు ఈ అడవిలోకి వచ్చారు ఈ సీత.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ.
సో మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. విజయవాడ నుంచి అంటే హనీ మేడం గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా దూరం వచ్చారండి. మాకైతే చెప్పలేని ఆనందం ఉంది. మా విలేజ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది నాకు కూడాను. సో చాలా thank you అండి, ఎప్పుడు మర్చిపోలేను నిజంగా. ఇంత ఘాటికి ఇంత కష్టపడి వచ్చారండి. నేను ఇంకా మాటలు రావట్లేదు.
సీత గారి అకౌంట్ రీచ్ అవ్వడానికి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అరకు వచ్చా. వచ్చే రూట్లో చూసా అకౌంట్ యూట్యూబ్లో వీడియో. అప్పుడు ఆ రూట్లో ఘాటి ఎక్కినప్పటి నుంచి స్టార్ట్, సీత గారు ఎక్కడ, సీతాబి వ్లాగ్స్ చేస్తారు అని చెప్పి అందరికీ ఫోన్స్ చూపించి అడగడమే. ఎవరికి వాళ్ళు కొంతమంది తెలియదు అంటారు, కొంతమంది ఏమో తెలుసు అంటారు, బట్ ఏరియా తెలియదు అంటారు. ఫైనల్గా ఆ ఇయర్లో చూసి లాస్ట్ ఇయర్ 23 డిసెంబర్లో అనుకున్నాను కలవాలని అరకు వచ్చినప్పుడు. 24 నవంబర్లో మళ్ళీ మీట్ అయ్యాను అనమాట ఫైనల్గా.
నిజమే, నేను కూడా చెప్పడం మర్చిపోయాను. చాలా రోజుల నుంచి మేడం గారు అయితే ఫోన్ చేశారండి. సో వెతుక్కుంటూ చాపరాయి వరకు కూడా వచ్చారు. నాకు చాలా బాధగా అనిపించింది. ఈసారి ఈ ఇయర్ వచ్చి మళ్ళీ కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది నిజంగా.
అయ్యో పర్లేదు,
చాలా రోజుల నుంచి ఫోన్ చేశారు మేడం గారు కలవడానికి.
కానీ ఇక్కడ ఉండి ఇంత లాంగ్లో అసలు చాలా గ్రేట్ అసలు మీకు డైలీ ఎలా వెళ్తున్నారో, ఎలా వస్తున్నారో వర్క్స్కి అసలు.
తప్పదండి. జోర్. వారి మీరు వారి హాత. నింగ ఏతే? ఇందా. ఇందా కదే.